కాపరి చేతిలో ఉండేటువంటి ఆ దండం ఎందుకంటే, గొర్రెలు ఎక్కువ మట్టుకు చెట్ల మీద ఇట్లా రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా తింటాయి. ఎట్లా తింటాయి అంటే వాటికి అందక ఎక్కి తింటుంటాయి. అప్పుడు కాపరి ఏం చేస్తాడంటే ఆ దుడ్డుకర్రతో ఇట్లా వంచి దానికి ఆహారం పెడతాడు. ఎన్ని ఉంటాయో కాపరి బాధ్యతలు ఎన్ని ఉంటాయి, కాపరి బాధ్యతలు ఎన్ని ఉంటాయి. అందుకే సంఘ కాపరి అంటే మామూలు వ్యక్తి కాదు. సంఘ కాపరి అంటే అన్నీ తెలిసిన వాడై ఉండాలి, గొర్రెల యొక్క బాగోతలు తెలిసిన వాడై ఉండాలి. ఒకరోజు ఒక సంఘంలో కాపరి అంటే నాలాంటి ఒక సేవకుడు ఒక కుటుంబాన్ని మాత్రమే బాగా ఆదరిస్తూ ఉన్నాడంట. ఏది? ఒక కుటుంబాన్ని మాత్రమే బాగా ఆదరిస్తూ ఉన్నాడంట. ఇంకొక విశ్వాసం వచ్చి ఏసే ఫోటో తీసుకొని వచ్చిందంట. ఏ ఫోటో? ఏసయ్య. కాపరి సేవకుడా, ఈ ఫోటోలో ఈ ఫోటోలో ఏసయ్య ఆ గుర్రపిల్లని ఎప్పుడు ఒడిలోనే కూర్చోబెట్టుకుంటున్నాడు. మీరు చూసుంటారు, ఏసయ్య ఒడిలో కూర్చోబెట్టుకునేటువంటి గుర్రపిల్ల ఫోటో తీసుంటారు. ఎక్కడ? ఇట్టే కూర్చోబెట్టుకుంటాడు ఆయన. నేను కూడా అలా ఉండాలనుకుంటున్నాను అంటే ఇండైరెక్ట్గా ఏంది, నువ్వు ఎక్కువ ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నావు, నన్ను కూడా కొంచెం పట్టించుకో, నేను కూడా అలా కూర్చోవాలనుకుంటున్నాను అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఈ మనిషి వచ్చి. ఆ గొర్రెపిల్ల ఎప్పుడు ఏసయ్య ఒడిలోనే ఉంది కదా, నేను కూడా అలా ఉండాలనుకుంటున్నాను. అప్పుడు ఏసయ్య అంటున్నారంట, అలా ఉండాలని కోరుకోకు, అలా ఉండాలని ఇష్టపడకు. నేను అట్లనే ఉండాలి, నీ ఒళ్ళో ఉండాలి, ఎప్పుడు నీ ఒళ్ళో ఉండాలి. పిచ్చోడా, అది అది మేతకు తీసుకెళ్ళినప్పుడు గుంటలో పడి కాలు విరిగి కుంటిదయ్యి దాన్ని కట్టు కట్టబడి నడవలేకుంటే నేను దాన్ని ఎత్తుకున్నారా? ఏది నడవలేకుంటే దాన్ని నేను ఎత్తుకున్నారా? నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. అది ఇక నడవలేదు, అది కుంటిది, కుంటిది అది. దాన్ని కట్టుకట్టి అది నయమయ్యేంత వరకు నేను దాన్ని ఎత్తుకున్నా. అందుకే నువ్వు కుంటోడి కాకూడదని నా కోరిక. అర్థమవుతుందా? నువ్వు కుంటోడి కాకూడదని నా కోరిక. నువ్వెప్పుడు స్వతంత్రుడవై తిరుగుతూ ఉండాలని నా ఆశ. ఇప్పుడు చెప్పండి, ఏసయ్య ఒళ్ళో కూర్చునే గొర్రెపిల్లలాగుంటారా? ఏసయ్య పర్యవేక్షణలో ఉన్నటువంటి గొర్రెపిల్లలాగుంటారా?
యేసయ్య పర్యవేక్షణలో ఉన్నటువంటి గొర్రెపిల్లలకి పచ్చిగల చోట్ల పరుండుతాయి, శాంతికరముల జలముల యొద్ద నడుస్తాయి. ఆహారం లేనప్పుడు దుడ్డు కర్రతో వాటికి భోజనం వస్తుంది. శత్రువు భయపెట్టినప్పుడు దుడ్డు కర్రతో దండిస్తాడు దాన్ని. ఒకవేళ మనం తప్పు చేస్తే అదే దుడ్డు కర్రతో మనకి సరైనటువంటి మార్గంలో పెడతాడు. నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. అందుకే ఒక కాపరి బాధ్యత ఎంత ఉంటుంది, ఒక తండ్రి బాధ్యత, ఒక తండ్రి బాధ్యత. అందుకే నేను చెప్పాను, మన దేవుడు అన్ని కోణాలలో పరిచయం అయ్యేవాడు, అన్ని కోణాలలో కనిపించేవాడు, దర్శనమిచ్చేవాడు, ఆదరించేవాడు. ఒక తండ్రి బాధ్యత. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి ప్రతిఫలం ఇచ్చును.